వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయలసీమలో మనం చెప్పిన విధంగానే ఈ సంవత్సరం అయితే మొదటి వారం, రెండో వారంలో భారీ వర్షాలు ఎక్కువ ప్రాంతాల్లో నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో రికార్డు స్థాయిలో వర్షాలు అయితే ఈ సంవత్సరం అయితే నమోదవటం అయితే జరిగింది. ఈ వర్షాల గురించి మనం అయితే 3 నెలల నుంచి చెప్తూ వస్తున్నాం. ఆ విధంగానే వర్షాలు నమోదయ్యాయి. కానీ గత 4 రోజులుగా కొంచెం వర్షాలు అయితే తగ్గుముఖం పట్టడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నుంచి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే ఉంది. వచ్చే వారం రోజులు రాయలసీమలోని ఎక్కువ ప్రాంతాల్లో అడపాదడపాగా వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో రాయలసీమలో ఎండల తీవ్రత కొనసాగుతున్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వచ్చే వారం పాటు ఎక్కువ ప్రాంతాల్లో, ఎక్కువ జిల్లాల్లో వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమ ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో కొంచెం ఎండల తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుంది. దాదాపు రికార్డు స్థాయిలో 40 నుండి 47 డిగ్రీల మధ్య రికార్డు స్థాయిలో ఎండలు ఎండాకాలంలో ఏ విధంగా అయితే నమోదయ్యాయి ఆ విధంగా ఎండలు కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశం అయితే రాయలసీమలో అయితే ఉంది ఉదయం మధ్యాహ్నం సమయంలో. కానీ సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా వచ్చే వారం రోజుల్లో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల మధ్య మనం చెప్పే జిల్లాల్లో అయితే వర్షాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఈ విధంగా అయితే పడే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం రాయలసీమలో వర్షాలను అయితే సాయంత్రం రాత్రి సమయంలో వచ్చే వారం రోజుల్లో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల మధ్య మీ గ్రామాల్లో కానీ మీకు సమీపంలో ఉన్న ప్రాంతాల్లో కానీ వర్షాలను అయితే చూసే ఛాన్స్ అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఓవరాల్గా మాత్రం ముఖ్యంగా చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే వచ్చే వారం రోజుల్లో ఉంది ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల్లో. ముఖ్యంగా ఇటు కడప కానీ, అలాగే పొద్దుటూరు, కర్నూలు, నంద్యాల, అలాగే ఆదోని పరిసర ప్రాంతాలు, ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే చూసే ఛాన్స్ అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే చిత్తూరు కానీ, తిరుపతి, అలాగే సూళ్లూరుపేట ఈ ప్రాంతంలో, శ్రీకాళహస్తి, రేణిగుంట పరిసర ప్రాంతాలు ఏదైతే తమిళనాడుకి అలాగే బంగాళాఖాతానికి దగ్గరగా ఉన్న చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఉన్నాయో ఆ ప్రాంతంలో అయితే మనము ఎక్కువగా వర్షాలను అయితే వచ్చే వారం రోజుల్లో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల మధ్య రాయలసీమలోని ఈ జిల్లాలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా ఏదైతే అన్నమయ్య జిల్లా ఉందో ఈ 3 జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో మిగిలిన జిల్లాలతో పోలిస్తే కొంచెం తక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కానీ ఈ జిల్లాల్లో కూడా కనీసం 1 రోజు నుంచి 4 రోజుల మధ్య వచ్చే వారం రోజుల్లో కనీసం వర్షాలను అయితే చూసే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా మాత్రం మంచి వర్షాలను అయితే కర్నూలు జిల్లా, దాదాపు రాయలసీమలో ఉన్న జిల్లాల్లో కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, చిత్తూరు కానీ, తిరుపతి ఈ 5 జిల్లాల్లో ఎక్కువ ప్రాంతాల్లో వచ్చే వారం రోజుల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే సత్యసాయి జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే అనంతపురం జిల్లా ఉందో ఈ జిల్లాల్లో, ఈ మూడు జిల్లాల్లో కొంచెం తక్కువ, అంటే తక్కువ అంటే మిగిలిన జిల్లాలతో పోలిస్తే తక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కానీ వర్షాలను అయితే మనం తప్పకుండా చూసే ఛాన్స్ అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం కొన్ని జిల్లాల్లో ఎక్కువ వర్షాలు, నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు, అలాగే ముఖ్యంగా తిరుపతికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు, అలాగే కడపకు దగ్గరగా ఉన్న ప్రాంతంలో కొంచెం ఎక్కువ వర్షాలు చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే రాయలసీమలో ఈ సంవత్సరాలు కొంచెం విస్తారమైన వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా గత సంవత్సరం అయితే దాదాపు 365 రోజులు ఉంటే కనీసం 10 రోజుల నుంచి 20 రోజులు మాత్రమే వర్షాలు అయితే నమోదవడం జరిగింది. రాయలసీమలో పూర్తిగా కూడా కరువు పరిస్థితులు అయితే గత సంవత్సరం నెలకొనడం జరిగింది. కానీ ఈ సంవత్సరం పూర్తిగా కూడా జూన్ నెలలోనే మొదటి 10 రోజుల్లో 8 రోజుల వరకు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మే నెలలో కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. కాబట్టి ఈ సంవత్సరం రాయలసీమలో సాగు కొంచెం అనుకూలమైన పరిస్థితి ఉంది. మరికొన్ని నెలలు గడిస్తే మాత్రం పూర్తిగా ఏ విధంగా ఉంటుంది, ఏమైనా కరువు వచ్చే పరిస్థితి ఉందా, లేదంటే వర్షాలు ఉంటాయనేది పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ మనకున్న అంచనా ప్రకారం ఈ సంవత్సరం రాయలసీమలో మంచి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కొంచెం రైతులు సాగు విస్తీర్ణం కూడా కొంచెం పెరిగే ఛాన్స్ అయితే ఉంది. జలకలగా జలాశయాలన్నీ మారే అవకాశం అయితే ఉంది. మరి వరుణుడు కరుణిస్తాడా లేదంటే గత సంవత్సరం లాగే కాటేస్తాడనేది మరి కొద్ది రోజుల్లో తేలిపోబోతుంది. కానీ మనకున్న పరిస్థితులు, వాతావరణ పరిస్థితుల ప్రకారం చూస్తే మాత్రం ఈ సంవత్సరం అయితే రాయలసీమలో మరి మంచి వర్షాలు అయితే పడాల్సిన అవసరం అయితే ఉంది. కానీ మరి వరుణుడు కరుణిస్తాడా లేదంటే కాటేస్తాడా? గత సంవత్సరంతో పోలిస్తే అయితే ఖచ్చితంగా వర్షాలు మంచిగా పడతాయి. కానీ జలాశయాలు నిండుతాయా లేదంటే చెరువులు, ప్రాజెక్టులు, గుంటలు అన్నీ కూడా నిండుతాయా లేదా అనేది రానున్న రోజుల్లో క్లారిటీ వస్తుంది. కానీ ప్రస్తుతానికి మాత్రం కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో మాత్రం ఇప్పటికే వర్షాలు పడ్డాయి. మనకున్న అంచనా ప్రకారం జూన్ లేదా జూలై నెలలో, మ్యాక్సిమం జూలై నెలలో ఎక్కువ శ్రీశైలం డ్యామ్ నిండే ఛాన్స్ అయితే ఉంది. మరి చూద్దాం, ఏదైనా అల్పపీడనం కానీ ఏమైనా ఏర్పడితే. ప్రస్తుతం మాత్రం నైరుతి ఋతుపవనాల ప్రభావంతో వర్షాల జోరు కొనసాగుతుంది. కాబట్టి శ్రీశైలం ప్రాజెక్టు త్వరగా నిండి రైతులందరికీ కూడా సాగు అనుకూలంగా ఈ ప్రాజెక్ట్ నిండితే కొన్ని వేల ఎకరాల ద్వారా రైతులందరికీ సాగునీరు ఉపయోగపడుతుంది. కాబట్టి దానివల్ల రైతులకి మంచి జరుగుతుంది. కాబట్టి పూర్తిగా కూడా ఈ ప్రాజెక్టు నిండాలని అయితే ఆ దేవుణ్ణి అయితే మన తరపున అయితే మన ఛానల్ తరపున కోరుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా మాత్రం రాయలసీమలో మంచి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. రానున్న వారం రోజులు పూర్తిగా కూడా ఎక్కువ ప్రాంతాల్లో, ఎడారిగా ఉన్న ప్రాంతాల్లో కూడా మంచి వర్షాలు కురిసే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న వారం రోజులు రాయలసీమలో ఏ విధంగా వాతావరణ పరిస్థితి ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. Thank you అండి.